ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to SS media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం పరడా గ్రామ పంచాయతీ పరిధిలో ఉండడం జరిగింది. దాదాపుగా 2000 ఓట్లకు పైచిలుగా ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీలో దాదాపుగా ఇది మూడవ అతిపెద్ద గ్రామ పంచాయతీ అని కూడా చెప్పవచ్చు. దీంట్లో మనకి సర్పంచ్ అభ్యర్థులు దాదాపుగా నలుగురు పోటీ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తా ఉంది. పనిచేసేటువంటి వ్యక్తికే మనం పట్టం కట్టాలనేటువంటిది, సమర్థమైనంత వరకు నాయకుడికే పట్టం కట్టాలి. మరి ఇక్కడ మనకు ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాండ్ర వెంకన్న గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నా ప్రచారం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు?
ముందుగా ఎస్ఎస్ మీడియా వారికి, అదేవిధంగా నా పరడా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఈరోజు ప్రతి గడప గడపను కూడా ప్రచారంలో భాగంగా ప్రతి గడప గడపను కూడా నేను తిరగడం జరిగింది. వారు చెప్పేది ఒకటే, గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వంలో పాలనలో ఉన్న వ్యక్తులు కనీసం రోడ్డును పట్టించుకోలేదు, కనీసం తాగునీరు కూడా అందుబాటులోకి తేలేకపోయారు. అనేక సమస్యలు ఈరోజు చూసినట్టయితే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, ఈ రాజకీయ నాయకులు అనే వ్యక్తులు ఎవరైతే సోకాల్డ్ లీడర్లు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు రాజకీయం కోసం రక్త సంబంధికులను కూడా విడదీసి విభజించి పాలించు విధానంతో ప్రతి కుటుంబాన్ని కూడా చిచ్చులు పెట్టి ఊరిని ఆగం చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ చేతిలో బలైన వ్యక్తులందరూ కూడా చెప్తున్నది ఒకటే, బిడ్డ నిన్ను కడుపులో పెట్టి కాపాడుకుంటాం, నిన్ను గెలిపించుకుంటాం, తప్పకుండా విజయం నీదే, నిన్ను గెలిపించాకే నీ పక్కకు వస్తాం మేము, కానీ నీ పని నువ్వు చేసుకో. మేకవన్య పులిలాగా ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి ఒక్కసారి ఓటేయండి, మరొకసారి ఆదరించండి అని మా ముందు తిరుగుతున్నారు. మా మనసులు గాయపడ్డాయి. మేము ఎలా గాయపడ్డాం, ఎంత క్షోభ అనుభవించామో మాకు గుర్తున్నది. కానీ మేము ఎలాంటి బయటికి వస్తే ఎలాంటి ఒత్తిళ్ళు కూడా చేస్తారో మాకు తెలుసు కాబట్టి మేము బయటికి రాకపోతున్నాం. అయినా నీ వెనకాల మేము ఉన్నాం కాబట్టి నువ్వు ధైర్యంగా ముందుకు పొమ్మని ప్రతి గడప గడపలో నాకు ధైర్యం ఇచ్చి ముందుకు సాగిస్తున్నారు. రేపు 11వ తారీఖు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఆ రోజు జరుగుతున్నటువంటి ఓటింగ్లో పర్సు గుర్తు మీద ఓటేసి ఘన విజయాన్ని అందించాలని పేరు పేరున ప్రతి ఒక్క అక్కను, చెల్లెని, అన్నని, తమ్ముణ్ణి, పెద్దల్ని అందరినీ పేరు పేరున ప్రేమపూర్వకంగా వేడుకుంటున్నా. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, ఓటేసే ముందు మీరు ఒక్కసారి మన గ్రామ పంచాయతీకి వచ్చే, మన ఊరికి వచ్చే రోడ్డుని గుర్తు చేసుకొని ఓటేయండి. మీ ఊర్లో, మన ఊర్లో ఉన్నటువంటి బజార్లో ఉన్న రోడ్లని అన్ని కూడా వీధి లైట్లని గుర్తు చేసుకోండి. ఈ రోజు ఎలక్షన్ వచ్చిందని ఏదో రెండు లైట్లు తలిగించిపోతున్నారు. రెండో సమస్య, 24 గంటలు ఈయన ఊర్లోనే ఉన్న సర్పంచులు, గతంలో ఊర్లోనే 5 సంవత్సరాలు ఉన్న సర్పంచులు ఎన్నిసార్లు మీ ఇంటికి వచ్చారు, గెలిచిన తర్వాత మీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చారు అనేది గుర్తు చేసుకోండి. అభివృద్ధి కావాలా, ఊర్లోనే ఉండి మీకు ఇంటింటికి చిచ్చు పెట్టే లీడర్లు కావాలా అని కూడా నేను ప్రజలని గుర్తు చేసుకోమని అడుగుతున్నాను.
ఏకధాటిగా అభివృద్ధికి నేను అడుగులు వేయడానికి ప్రతి కుటుంబాన్ని కలుస్తాను. అదే రకంగా ఈరోజు మన గ్రామం నుంచి ప్రతి ఒక్కరు ఉద్యోగులుగా, వ్యాపారంలో బయట రకరకాలుగా సెటిల్ అయిన వ్యక్తులు ఉన్నారు. వారికి సరైన గౌరవం దక్కట్లేదు. వారందరినీ కూడా రేపటి రోజున గ్రామ సర్పంచ్గా నేను మన విలేజ్కి పిలిపించుకొని వారిని గౌరవించుకొని వారి ద్వారా కూడా అభివృద్ధి చేసుకుందాం విలేజ్ని. అదే రకంగా ఈ గ్రామంలో దేవాలయాలు, 3 దేవాలయాలు అతి పవిత్రమైన పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. కేవలం పడవబడడం వల్ల ప్రజలు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి సోమవారం రోజు శివాలయంలో పూజలు జరగాలి, మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లి వద్ద పూజలు జరగాలి, శనివారం రోజు ఆంజనేయ స్వామి దగ్గర పూజలు జరగాలి. అలా జరిగినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ విలేజ్ మీద ఉంటది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ఓటేయమని అడుగుతున్నాను. ఒక్కసారి ఓటేసే ముందు మీ ఇంటిలో నీళ్ళను గుర్తు తెచ్చుకోండి, రోడ్లను గుర్తు తెచ్చుకోండి, మీకు గతంలో జరిగిన గాయాలను గుర్తు తెచ్చుకోండి. అంతేగాని ఈ రోజు ఆయన వచ్చి భుజం మీద చేయేసిందనో, లేదంటే ఆయనకు 10 ఓట్లు ఎవరు చెప్తే వింటారనో సోకాల్డ్ లీడర్ల మాటలు నమ్మి మోసపోవద్దని మరొకసారి మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నా. మెయిన్గా ముఖ్యంగా యువతని, మీ గుండెల మీద ఏ గుర్తున్నా గుద్దేటప్పుడు మాత్రం గుర్తు తెచ్చుకోండి. స్వతంత్ర అభ్యర్థి లేడీ పర్సు గుర్తు మీద ఓటేయమని మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నా. ఒక్కటే అన్నలారా, తమ్ముళ్ళారా, మీరు తిరుగుతున్నందుకు నేను తప్పు పట్టట్లేను. వాళ్ళ వెనకాల తిరుగుతున్న ప్రతి బిడ్డ కూడా ఏదో రకంగా కేసుల పాలై ఇబ్బందులు పడ్డోళ్ళే. కానీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మిమ్మల్ని వెనకాల తిప్పుకుంటందుకే ఉపయోగపడతారు కాబట్టి మీ ఇంటికి ఏ పథకం కూడా చేరదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఓటు వేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను. అదే రకంగా ప్రతి ఇంటికి ఏ పథకం గవర్నమెంట్ పథకం చేరే విధంగా నేను చూస్తానని పేరు పేరున వేడుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నా, ఈరోజు చాలా మంది ఇలాంటి పెద్ద మనుషులు ఉన్నారు ఊర్లో. వాళ్ళకు వైద్యరీత్యా చాలా కష్టం ఉంది. 6 నెలలకోసారి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తాను. ప్రతి ఇంటికి 20 లీటర్లు ఆర్ఓఆర్ ద్వారా, ఆర్ఓఆర్ ప్లాంట్ ద్వారా ప్రతి ఇంటికి 20 లీటర్ల నీళ్లు అందిస్తాను అని మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇదన్నీ దృష్టిలో పెట్టుకొని నా అక్కలను, చెల్లెలను, అన్నలను, తమ్ములను, మాజీ ప్రజా ప్రతినిధులను అందరినీ పేరు పేరున వేడుకుంటున్నా. నాకు నష్టం చేయకండి, సహకరించండి, ఊరు అభివృద్ధికి పాటుపడమని నేను వేడుకుంటున్నా. రేపు జరగబోయే 11వ తారీఖు నాటి జరగబోయే ఎలక్షన్లో లేడీ పర్సు గుర్తు 5వ నెంబర్ మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని పేరు పేరున వేడుకుంటున్నా. నమస్కారం.
ఇంకోటి, మనకి రాజకీయ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, డబ్బు మద్యం ఏరులై పారించి డబ్బులు ఇచ్చి ఓట్లు వేసుకునే ఛాన్స్ కూడా ఈ యొక్క ఎలక్షన్లో జరిగే అవకాశం ఉంది. దాన్ని ఏ విధంగా నిరోధిస్తారు, ఎట్లా చూస్తారు మీరు దాన్ని? ఆ విషయం మీద చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా నా గ్రామ ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. ఏమని, 10 రోజులకు ముందు మీ పరిస్థితి ఏంది? ఎలక్షన్కు బిఫోరు ఎవరన్నా మనల్ని మందలిచ్చిన నాయకుడు లేడు. కానీ కేవలం ఎలక్షన్ వచ్చింది కదా అని ఈ ఒక్క రోజు ఇచ్చే 1000 రూపాయలు 2000 నోటుకో వాళ్ళు ఇచ్చే కోటరుకో మనం లొంగితే ఊరు అభివృద్ధి ఆగిపోతుంది. రీసెంట్గా ఒక చెల్లెమ్మ చెప్తుంది, నేను ప్రచారానికి పోతే నా పెళ్ళయి 14 సంవత్సరాలు ఈ గ్రామ రోడ్డు అలాగే ఉంది, ఏ ఒక్కరు కూడా బాగు చేసిన లీడర్ లేడు. నేను ఒక ఎజెండా ప్రకటించాను, ఈ గ్రామంలో నేను వస్తే ఏం చేస్తాను, ఏం చేయబోతున్నాను అభివృద్ధికి సంబంధించి అని. ఆ ఎజెండా ఆ చెల్లెమ్మ చదివి, అన్న ఊరు కోసం ఆలోచించిన వ్యక్తి ఇప్పటి వరకు లేడు, అలాగే నీ ప్రచారంలో నువ్వు అసలు గెలుపుకు నీది పునాది అంటే నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు ఒక్కని మైక్ సెట్ ద్వారా ఈ గ్రామంలో ప్రచార రథాన్ని పెట్టడంతో కతిమ వ్యక్తులందరూ నిన్ను ఫాలో అయ్యే పరిస్థితి తీసుకొచ్చావంటే రేపు నువ్వు చేయబోయే పనులతోటే అభివృద్ధి ముందుకు పోతుంది అని నాకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా నా ఓటు నీకే వేసి నేను గెలిపిస్తాను, గెలిచాక నువ్వు ఫస్ట్ నా ఇంటికే రావాలని కూడా ఆ చెల్లెమ్మ చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా మాటిస్తున్న చెల్లెమ్మ, నీ మాట ప్రకారం ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపిస్తారు, గెలిచాక నీ ఇంటికి వస్తాను, తప్పకుండా ఊరు అభివృద్ధి కోసం ప్రతి మంత్రిని, ఎమ్మెల్యేని, అధికారులను అభివృద్ధి చేయాలంటే ఎక్కడి నుంచి నిధులు తేవాలి, ఎలా అభివృద్ధి చేయాలో నాకు అవగాహన ఉంది. కాబట్టి దయచేసి పెద్ద మనుషులకు కూడా నేను చెప్పదలుచుకున్నా, మీరు ఎంతో మందిని లీడర్లు చేసిర్రు, ఎంతో మందికి అవకాశాలు ఇచ్చారు. నేను కూడా లాస్ట్ టైం ఓడిపోయాను. ఇది ఒక్కసారి పేరు పేరున వేడుకుంటున్నా, ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి. మా కుటుంబం మీ అందరికీ దగ్గర కుటుంబంగా ఉన్నటువంటి కుటుంబం, ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరిని కూడా నొప్పించిన కుటుంబం కాదు మాది. కాబట్టి అందరూ కూడా ఏదో రకమైనటువంటి సహాయం చేసిన కుటుంబం, మేము ఇంకా సహాయం చేయాలి, పేరు పేరును సేవ చేసుకోవాలని కోరుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటేసి బ్యాగు గుర్తు మీద, లేడీస్ పర్స్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని పేరు పేరున దండాలు పెట్టి వేడుకుంటున్నాను.
ఓకే, ఇది మరి ఎవరు కూడా మద్యానికి డబ్బుకు బానిసై ఆ యొక్క 10 రోజులు ఈ యొక్క 2 రోజులు మాత్రమే తాగుతారు తప్ప తర్వాత ఉండదు. అభివృద్ధికి పనిచేసేటువంటి నాయకత్వం, పనిచేసేటువంటి సమర్థత, యువకుడు, మరి ఇవన్నీ కూడా లక్షణాలు ఉన్నటువంటి గ్రామానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏందో కూడా ఎవరికీ తెలియదు. నేను ఈ యొక్క గ్రామానికి సంబంధించి ప్రణాళిక, అభివృద్ధి ఏముంది, ఏముంటది, వాటికి ఏం కావాలి, గ్రామానికి ఏం కావాలి, నిత్యావసర సంబంధించినటువంటివన్నీ విషయాలన్నీ కూడా నాకు బాగా తెలుసు అని చెప్పేసి పర్సు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి మాండ్ర వెంకన్న గారు తెలియజేస్తా ఉన్నారు. నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం పరడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి విషయాలు చూస్తూనే ఉండండి. SSMEDIA news channel, Saidulu Ravi.